Make America strong again అంటూ ట్రంప్ విదేశీ అక్రమ వలసదారుల విషయంలో కఠిన వైఖరిని అవలంబిస్తున్నారు. వివిధ దేశాలకు చెందిన అక్రమ వలసదారుల చేతులు కట్టేసి మిలిటరీ విమానంలో ఆయా దేశాలకు పంపే అమానుషత్వమైన తీరుపై అనేక దేశాలు ఆగ్రహం వెళ్లగక్కుతున్నాయి. ఈ చర్యలను ముందుగా వ్యతిరేకించిన కొలంబియా అనంతరం వెనక్కి తగ్గి అగ్రరాజ్యం పెట్టిన నిబంధనలకు అంగీకరించిందని వైట్ హౌస్ పేర్కొంది. తిరిగి వచ్చిన పౌరులను ఆహ్వానించడంతో తాము ఆ దేశంపై విధించిన సుంకాలు, ఆంక్షలను నిలిపివేయనున్నట్లు అమెరికా ప్రకటించింది. అమెరికా సార్వభౌమత్వాన్ని పరిరక్షించడానికి అధ్యక్షుడు ట్రంప్ తీవ్రంగా శ్రమిస్తున్నట్లు ఆయన వర్గీయులు చెబుతున్నారు. యుఎస్లో చట్టవిరుద్ధంగా ఆశ్రయం పొందుతున్న తమ పౌరులను వెనక్కి రప్పించుకొని ప్రపంచ దేశాలు సహకరించాలని వైట్ హౌస్ కోరింది. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో గ్రీన్లాండ్ విలీనం కావాలని గట్టిగా పట్టుబడుతున్న అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ ప్రక్రియకు డెన్మార్క్ అడ్డుపడాలని చూస్తే అది స్నేహరాహిత్య చర్య అవుతుందని హెచ్చరించారు. ప్రపంచంలో అతిపెద్ద దీవి అయిన గ్రీన్లాండ్ ప్రస్తుతం డెన్మార్క్ నియంత్రణలో ఉంది. గ్రీన్లాండ్లోని యాభై ఐదు వేల మంది ప్రజలు సైతం అమెరికాతో విలీనం కోరుకుంటున్నారన్నారు. డెన్మార్క్ వైఖరి నచ్చడం లేదని మీడియా ఎదుట ట్రంప్ అన్నారు. ఇటీవల అమెరికా అధ్యక్షుడితో ఫోన్లో మాట్లాడిన డెన్మార్క్ ప్రధానమంత్రి మెటే ఫ్రెడరికన్ను గ్రీన్లాండ్ అమ్మకానికి సిద్ధంగా లేదని కటువుగా చెప్పిన దరిమిలా ట్రంప్ నోట ఈ వ్యాఖ్యలు వెలువడడం గమనార్హం. అమెరికాలో గ్రీన్లాండ్ విలీనం అనేది మా కోసం కాదు, ప్రస్తుత పరిస్థితుల్లో స్వేచ్ఛాయుత ప్రపంచం కోసమన్నారు. డెన్మార్క్ అభ్యంతరం ఎందుకో నాకు నిజంగా తెలియదని ట్రంప్ చెప్పారు. రష్యా, చైనా తదితర దేశాల నౌకలు అక్కడ తిష్టవేయడం మంచి పరిణామం కాదని, గ్రీన్లాండ్ను సాధిస్తామన్న పూర్తి విశ్వాసం తమకుందని ట్రంప్ అన్నారు. ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ప్రభుత్వ వ్యయాన్ని తగ్గించే పనిని చురుగ్గా ముందుకు తీసుకెళ్తున్నారు. దేశంలో పన్నులు వసూలు చేసే ఇంటర్నల్ రెవెన్యూ సర్వీసుల్లో కొత్తగా చేరిన తొంభై వేల మంది ఏజెంట్లకు తుపాకులు ఇచ్చి సరిహద్దులకు పంపనున్నట్లు లాస్ వేగాస్లో ఆయన ప్రకటించారు. అలా కుదరదంటే తొలగించడమే మార్గమన్నారు. అధికారం చేపట్టిన కొన్ని గంటల్లోనే ఫెడరల్ ఉద్యోగుల నియామకాలను తొంభై రోజుల పాటు స్తంభింపజేస్తూ ట్రంప్ ఆదేశాలు జారీ చేశారు. జాతీయ భద్రత, ప్రజారక్షణ విభాగాలకు మినహాయింపు ఇచ్చారు. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించాక ప్రపంచంలోని అన్ని దేశాలకు సహాయం అందించడంపై సమీక్షించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ నిర్ణయం భారతదేశంలో కూడా చర్చలకు దారితీసింది. తద్వారా భారతదేశంలో నిర్వహించే కొన్ని నిధులపై ప్రభావం పడే అవకాశం ఉంది. అమెరికా ప్రపంచవ్యాప్తంగా పర్యావరణం, ఆరోగ్యం, వ్యవసాయం, ఆహార భద్రతతో సంబంధం ఉన్న వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ట్రంప్ తాజా నిర్ణయం ఆయా దేశాల ఆరోగ్య, వ్యవసాయ రంగాలపై పెను ప్రభావం చూపనుంది. భారతదేశంలో శిశు మరణాలు, ప్రసూతి మరణాలని తగ్గించేందుకు క్షయవ్యాధి, ఎయిడ్స్ వంటి జబ్బులు, వ్యాధులను నియంత్రించేందుకు అమెరికా నిధులందిస్తోంది. భారతదేశంలో అత్యధికంగా ఉన్న టీబీ కేసులు, నూతన ఆవిష్కరణలను ప్రోత్సహించేందుకు అమెరికా ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తుంది. వ్యవసాయ రంగంలో కూడా అమెరికా భాగస్వామ్యం ఉంది. ఇవి ఆహార భద్రత, వ్యవసాయ ఉత్పత్తిని పెంచడానికి ఉపయోగిస్తారు. ప్రస్తుతం ఇవన్నీ ట్రంప్ నిర్ణయంతో చిక్కుల్లో పడతాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బంగ్లాదేశ్కు ఇచ్చే అన్ని రకాల సహాయాన్ని నిలిపివేయాలని ఇప్పటికే ఆదేశించారు. ఇది బంగ్లాదేశ్లోని అమెరికా ప్రాజెక్టులపై తక్షణ ప్రభావం చూపింది. అమెరికా విదేశీ సహాయ సంస్థ యుఎస్ఏఐడి బంగ్లాదేశ్లో ఆరోగ్యం, విద్య, వ్యవసాయం, విపత్తు సహాయం వంటి రంగాల్లోని అన్ని ప్రాజెక్టులను నిలిపివేయాలని ప్రకటించింది. ఈ నిర్ణయం బంగ్లాదేశ్లో ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తుంది. అమెరికా తీసుకున్న ఈ నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా చర్చలకు దారితీసింది.